ఈ వీడియోలో రైల్వే రవాణా గురించి తెలుసుకుందాము. భారతదేశంలో మొదటి రైలు ముంబై థానే పద్దెనిమిది వందల యాభై మూడు. ఆంధ్రప్రదేశ్లో మొదటి రైలు పుత్తూరు రేణిగుంట పద్దెనిమిది వందల అరవై రెండు. రైల్వే జోన్లు: భారతదేశంలో ఏర్పాటైన మొదటి రైల్వే జోన్ దక్షిణ రైల్వే. భారతదేశంలో పద్దెనిమిదవ రైల్వే జోన్ దక్షిణ కోస్తా రైల్వే. భారతదేశంలో పంతొమ్మిదవ రైల్వే జోన్ కొంకణ్ రైల్వే. ఎక్కువ రైల్వే జోన్లు కలిగిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్ త్రీ. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్ ఉత్తర రైల్వే. భారతదేశంలో అతి చిన్న రైల్వే జోన్ ఈశాన్య సరిహద్దు రైల్వే. పశ్చిమ రైల్వే జోన్ ముంబై, ఉత్తర రైల్వే జోన్ ఢిల్లీ, తూర్పు రైల్వే జోన్ కలకత్తా, దక్షిణ రైల్వే జోన్ చెన్నై, నైరుతి రైల్వే జోన్ హుబ్లీ, వాయు రైల్వే జోన్ జైపూర్, ఈశాన్య రైల్వే జోన్ గోరఖ్పూర్, ఆగ్నేయ రైల్వే జోన్ కోల్కతా, దక్షిణ మధ్య.